కడప జిల్లా కమలాపురం మండల పరిధిలోని శ్రీ నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో విద్యార్థులు ఉపాధ్యాయులు ముందస్తు దీపావళి వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నారు. 6, 7 తరగతి విద్యార్థులు నరకాసుర వధ నాటకం ప్రదర్శించారు. 2వ తరగతి విద్యార్థులు దీపావళి పండుగ పైన ప్రదర్శన చేసి అందరినీ అలరించారు. తర్వాత విద్యార్థులు ఉపాధ్యాయులు కలిసి ఆనందంగా బాణసంచ పేల్చారు. బాణసంచ సమయంలో పిల్లలందరూ జాగ్రత్తగా ఉండాలని విద్యార్థులందరికీ సూచన ఇచ్చారు.
నరకాసురుడు పాపకార్యాల్లో మునిగిపోతున్నాడు. సరే, నీ ధైర్యం నాకు గర్వకారణం.
మొదటగా అందరికీ శ్రీ నారాయణ ఇంగ్లీష్ మీడియం తరపున నరక చతుర్దశి శుభాకాంక్షలు. నరక చతుర్దశి అనేది మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మన ఇండియాలో కూడా మనము ఎంతో సంతోషంగా జరుపుకునేటువంటి సంబరాలలో ఇది ఒకటి కూడా చెప్పుకోవచ్చు. మన పూర్వీకుల నుంచి మనకు ఇది ఒక ఆచారంగా నడవడం జరుగుతుంది. సో తర్వాత తరాల వాళ్ళకు కూడా దీని యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ మన యొక్క స్కూల్లో దీని గురించి పిల్లలకందరికీ వివరంగా తెలియజేస్తూ పిల్లలను ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ నరక చతుర్దశి అనేది శ్రీకృష్ణుడు సత్యభామ ద్వారా నరకాసుని వధ ఎలా జరిగింది అనేది పిల్లలకి క్లుప్తంగా వివరించి వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళ యొక్క మనుగడకు ఇది ఎంతగా ఉపయోగపడుతుందో దీని యొక్క విలువను తెలియజేయడం జరిగింది ఇక్కడ. అలాగే దీని యొక్క సంబరాలను అంబరాలంటేలా ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది. దీన్ని జరుపుకునే క్రమంలో ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద ముసలి ముతక ప్రతి ఒక్కరు కూడా ఎంతో జాగ్రత్తగా ఈ సంబరాలను జరుపుకోవాలని మా స్కూల్ తరపున మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.